మన జీవితంలో జరిగేటివే. సో కొన్నింటికి నాకు తెలిసిన సొల్యూషన్ చెప్పాలి. లో డిగ్రీ, బీఈడి, ఇంటర్ అలా చేసిన వాళ్ళు ప్రజెంట్ జనరేషన్ ఇంటర్ నవ్వుతా చెప్తున్నారు, అంత ఈజీ కాదు అనిపించవచ్చు. కానీ ఫెయిల్యూర్ ఖచ్చితంగా నేర్పిస్తుంది. ఇప్పుడు ఒక లో అయితే ఖచ్చితంగా న్యాయం ఉంది. ఎందుకంటే నా డేస్ ఎలా ఉన్నాయనేది, నేను ఇక బ్రతకడం వేస్ట్, నేను ఉండడం వేస్ట్. ఇంట్లో వాళ్ళు కూడా. హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నా? ఈరోజు నేను ముఖ్యంగా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇంట్రెస్టింగ్ విషయాలంటే మన జీవితంలో జరిగేటివే. సో కొన్నింటికి నాకు తెలిసిన సొల్యూషన్ చెప్పాలి. సో కొంతమందికి చెప్పే వాళ్ళు ఉండరు, సో గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉండరు కదా. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏమాత్రం ఉపయోగపడినా కానీ సో నాకు అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే వీలైనంత వరకు నాకు ఎవరు కనిపించినా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లంలో ఉంటే డెఫినెట్గా నేను వాళ్ళ ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పడానికైతే ట్రై చేస్తాను మ్యాక్సిమం. సో నాకు తెలిసిన విషయాలు కొన్నిటిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చూడండి. ఏం లేదు, ఇప్పుడు మనం ప్రజెంట్ డేస్లో చాలా కాంపిటేటివ్ వరల్డ్లో ఉన్నాం అనమాట. అంటే ఈవెన్ మనం ఎప్పుడో నైంటీస్లో చదివాం, నైంటీస్లో డిగ్రీ, బీఈడి, ఇంటర్ అలా కంప్లీట్ చేసిన వాళ్ళు ప్రజెంట్ జనరేషన్ ఇంటరు వీళ్ళు చదివే వాళ్ళతో పోటీ పడాలి అంటే కొంచెం కష్టమే. Because ఎందుకంటే నౌ ఇప్పుడు ఏ స్కూల్స్లో చూసినా ఏ కాలేజీల్లో చూసినా సిబిఎస్సి నడుస్తుందనమాట. అంటే సిబిఎస్సి సిలబస్ అనేది బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. Because ఇప్పుడున్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్కి ఫ్లూయెంట్ ఆఫ్ ఇంగ్లీష్ ఉండాలి. సో మంచిగా ఇంగ్లీష్ మాట్లాడాలి, అలాగే మంచిగా కంప్యూటర్ రావాలి, సో నాలెడ్జ్ అనేది ఉండాలి. కానీ ఇప్పుడు కాలేజీలు, ఇప్పుడు స్కూల్స్ మరీ దారుణంగా ఉన్నాయి. ఏంటంటే పిల్లల్ని ఇలా పిండేస్తున్నారనమాట, చెరుకు పిండినట్టు, లేదంటే ఒక బటన్ నీళ్ళు తీసి పిండినట్టు పిండేస్తున్నారు. సో అలా కాకుండా మనం నైంటీస్లో చదివిన వాళ్ళమే చాలా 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 హ్యాపీ అనమాట. Because మనం చాలా ఆ టైంని, మంచి వాల్యుబుల్ టైంని మనం స్పెండ్ చేసాం ఆడుకోవడానికి. ఏదైనా వాయిస్ వస్తుంటే ఇగ్నోర్ చేయండి, because ఎందుకంటే ఫ్యాన్ వాయిస్ కానీ ఇట్లా అన్నీ నా మొబైల్ క్యాచ్ చేసేస్తుంది. సో దానికనమాట. ఏం లేదండి, మనం ఒక ఎగ్జామ్ రాసాం, రిజల్ట్స్ వచ్చింది. అక్క మీరు నవ్వుతా చెప్తున్నారు, అంత ఈజీ కాదు అనిపించవచ్చు. కానీ మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్లో లేదంటే ఇప్పుడున్న ఏజ్లో బహుశా మీకు ఇప్పటి వరకు మీరు ఇలాంటివి ఫేస్ చేసి ఉండకపోవడం వల్ల, లేదంటే ఎప్పుడు కూడా ఒక ఫెయిల్యూర్ గుర్తుపెట్టుకోండి, ఏ విషయంలో అయినా, జీవితంలో అయినా లేదా ఎగ్జామ్లో అయినా, ఏ పనిలో తీసుకున్నా ఒక ఫెయిల్యూర్ అనేది సక్సెస్ అనేది మనకి ఏం నేర్పిస్తుంది అనేది నేను చెప్పలేను, కానీ ఫెయిల్యూర్ ఖచ్చితంగా నేర్పిస్తుంది. ఇప్పుడు ఒక కర్రీ చేస్తున్నాం మనం, ఆడవాళ్ళం కాబట్టి దాని గురించే మాట్లాడుకుందాం.
సో కర్రీ చేస్తున్నప్పుడు ఒక పప్పు కూర చేస్తున్నాం, లేదంటే ఒక పులుసు కూర చేస్తున్నాం, అవి చేసేటప్పుడు మనం ఏదైనా అందులో వేయడం మర్చిపోతే నెక్స్ట్ టైం తప్పకుండా మనకి గుర్తొస్తుంది అది, అంటే మన మైండ్ ఫీడ్ చేసేసుకుంటుంది. సో ఇది లాస్ట్ టైం నేను మర్చిపోయాను, నెక్స్ట్ టైం ఖచ్చితంగా వేయాలని. సో అలా ఉంటుంది అనమాట. ఫెయిల్యూర్లో మనం చాలా నేర్చుకుంటాం. నేర్చుకొని ఏం చేస్తామనంటే ఇంకొక పని చేయడానికి, అంటే ఇప్పుడు నేను చివరి లాస్ట్ స్టేజ్లో ఉన్నాను, ఇప్పుడు నేర్చుకొని ఏం చేస్తానంటే, అంటే ఈ ప్రపంచంలో ఇంకా మీరు చేయడానికి పనులే లేవా, అసలు భయం ఎందుకు వేయాలి నాకు అర్థం కాదు. చాలామంది అంటారు నాకు భయం వేస్తుంది, రిజల్ట్ ఎలా ఉంటుందో, దీని రిజల్ట్ ఎలా ఉంటుందో, లేదంటే పెళ్లి చేస్తున్నాను మా అమ్మాయి భవిష్యత్తు ఎలా ఉంటుందో. తప్పకుండా మీరు భయపడ్డంలో అయితే ఖచ్చితంగా న్యాయం ఉంది. ఎందుకంటే నవేడేస్ ఎలా ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి ఏ మోరు మారుమూల ప్రాంతానికి వెళ్ళి ఎవరిని అడిగినా సరే చెప్తారు సో ప్రజెంట్ డేస్ ఎలా ఉన్నాయి అనేది. దాంతో నేను అగ్రి అవుతాను. బట్ మనం భయపడుతున్నాం కదా అనేసి రోజు అన్నం వండుకోవడం మానేస్తున్నామా? మంట అనేది గ్యాస్ ఉంది. నాకు ఒకప్పుడు గ్యాస్ సిలిండర్ ఉన్న ఏరియాకి పోవాలంటే చాలా భయం వేసేది అనమాట. అంటే ఫస్ట్లో నిద్ర కూడా వచ్చేది కాదు. సో ఏంటి గ్యాస్ ఉంది మన ఇంట్లో అని అనేసి, సో అలా ఉంటుంది. అలాగే పోను పోను చిన్నగా అలవాటు అయిపోతుంది. బాధలు కూడా అలాంటివే. పడి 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 ఒక రోజుకి ఏమవుతుందంటే మనం హార్డ్గా తయారవుతాం. కానీ ఆ రోజు కోసం వెయిట్ చేసే అంత ఓపిక మీలో ఉండాలి. ఏ విషయమైనా సరే సీరియస్గా తీసుకోకుండా ఉండద్దు, తీసుకోవద్దు అని నేను తీసుకోను, బట్ అంత సీరియస్గా తీసుకోకండి ఏ విషయాన్ని కూడా సరే. ఏ విషయాన్నైనా మరీ నేను ఇది రాకపోతే నేను ఇక బ్రతకడం వేస్ట్, నేను ఉండడం వేస్ట్. ఇంట్లో వాళ్ళు కూడా కొంతమంది ఎంత దారుణంగా అడుగుతూ ఉంటారంటే నువ్వు దేనికి పనికిరావు, అది ఇది. దేనికి పనికిరాడు? ప్రతి పుట్టిన ప్రతి మనిషి, ప్రతి జీవి, నోరు లేని పక్షులు, నోరు లేని జీవులు. ఇప్పుడు మీకు ఒక కథ చెప్తాను. ఫీనిక్స్ అనే పక్షి సూర్యుడిని తాకాలని ప్రతిరోజు అది సూర్యుడి వైపు ఎగరతా వెళ్తుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత చూడండి, ఫీనిక్స్ అనే బర్డ్ ఎంత చిన్నగా ఉంటుందో, దాని రెక్కలు ఎంత సెన్సిటివ్గా ఉంటాయో. ఈవెన్ మనం మంటకు దగ్గరగా ఉంటే, సో సిల్క్ శారీస్ అట్లాంటివి కట్టుకున్నప్పుడు సమ్మర్ సీజన్లో ఎన్నో ఫైర్ యాక్సిడెంట్స్ అయితే జరుగుతాయి. అలాంటిది సూర్యుడి దగ్గరికి ఫీనిక్స్ అనే పక్షి ఎగురుకుంటూ వెళ్తుంది అనమాట. అంటే సూర్యుడు అనేది దాని అచీవ్మెంట్. రెక్కలు అనేటివి వీడి పడిపోతుంది, మరలా గమ్మునుండదు అది, మరలా సూర్యుని వైపు అయితే వెళ్తూ ఉంటుంది అనమాట. అలా దాని పైనమైతే కొనసాగిస్తూనే ఉంటుంది సరే, కానీ దానికి తెలుసో తెలియదో అంటే సూర్యుని నేను చేరుకోలేను అనని, లైక్ అది దానికి మించిన భారం అన్నమాట. దానికి మించిన భారమైన పని అది చేస్తుంది. కానీ అంత పక్షికి ఉన్నటువంటి ధైర్యం కూడా మనకి లేదా? భూమి మీద ఉన్న మనకి ఆ పక్షికి ఆ పక్షికి ఉన్నటువంటి అంత ఆ strength and stamina, thinking power, అలా will power మనకి లేవా? సూర్యుడు అంటే అసలు మనం దరిదాపులకు కాదు కదా, అసలు సూర్యుడి వైపు చూడడానికి ఇలా కళ్ళు మూసేస్తాం. అలాంటిది ఫీనిక్స్ అనే ఒక బర్డ్ ఎగురుకుంటూ సూర్యుడిని ఒక డెస్టినేషన్గా తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అలాంటిది నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో చాలా సమస్యలు వస్తాయి, సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. సాఫీగా ఉంటే అది లైఫ్ కాదు, అది జీవితం కాదు. మనకే బోర్ కొట్టేస్తుంది, ఏంటి అంతా సాఫీగా సాగిపోతుంది, చాలా బోరింగ్గా ఉంది, లేదా మనకు కావాల్సినవన్నీ వచ్చేస్తా ఉన్నాయి. స్ట్రగుల్ పడి మనం దాన్ని తీసుకున్నప్పుడు చూడండి, కష్టపడిన చెమటోర్చిన రూపాయి అనేది ఇలా చేతిలో పట్టుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది అది. అలాగే మనం ఏదైనా సాధించడంలో మన వంతుగా మనం చేయాల్సిన ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. చేస్తున్నాం బట్ రాలేదు అంటే ninety nine point nine percent మీరు కష్టపడితే ఫలితం ఖచ్చితంగా నైంటీ హండ్రెడ్ పర్సెంట్ దక్కుతుంది. బట్ ఎక్కడో లోపం ఉంటుంది, ఆ లోపం ఏదో తెలుసుకోండి. ఒకసారి, రెండోసారి, మూడోసారి ఇలా తెలుసుకోవాల్సిన అన్నిసార్లు తెలుసుకోవాలి. ఏంటి ఇన్నిసార్లు రాస్తున్నాను, ఏంటి ఇన్నిసార్లు తెలుసుకోవాలా అంటే తెలుసుకోవాలేమో. మరి మీకు అంతకంటే లైక్ నేను ఎలా అనడం లేదు మీరు జ్ఞానం తక్కువ అట్లా కాదు నేను అనేది. మనం ఏ విషయంలో అయినా తెలుసుకోవాల్సింది ఉంటేనే ఫెయిల్యూర్ అవుతాం. తెలుసుకుంటే ఫెయిల్యూర్ ఎందుకు అలా ఎందుకు అవుతాం? అన్నీ తెలుసుకొని మనం అటెంప్ట్ చేసినప్పుడు ఏదైనా సరే, not only exam, ఏదైనా సరే మన లైఫ్లో మనం తెలుసుకోవాల్సింది ఉంటేనే మనం ఫెయిల్యూర్ అనేది ఫేస్ చేస్తాం. సో దేనికి భయపడకండి. భయపడితే వెనక్కి వెళ్తాం తప్పితే భయపడుతూ ప్రతిరోజు బతకడం కంటే ధైర్యంగా ఒక్కరోజు బ్రతకడం మేలు, ఓకేనా? సో అందుకని ప్రతిదానికి భయపడిపోకండి, ప్రతిదానికి ఇదిగో అదే భయం వేస్తుంది, ఇది భయం వేస్తుంది అనేసి. అండ్ లైఫ్లో ఏదైనా సాధించాలనే గోల్ ఉండడం మాత్రం ఉండాలి, చదువుకున్న వాళ్ళకైనా చదువుకోని వాళ్ళకైనా. ఈరోజు ప్రతి ఒక్కరూ ఈక్వల్, చదువుకున్న వాళ్ళనే లేదు చదువుకోని వాళ్ళు కూడా ఈక్వల్గా ఉంటున్నారు ప్రతి విషయంలో. మనం చేయగలిగిన పని, మనలో ఉన్న ఏ టాలెంట్ ఉందో అది దాన్ని బాగా ఇంప్రూవ్ చేసుకుని దాని ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు. చెప్పడం చాలా ఈజీ, నేను చెప్పడం చాలా ఈజీ, బట్ మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయో అనేది నాకు తెలియదు. కానీ ఏ సిచ్యువేషన్లో అయినా సరే మనం బ్రతకాలి, ఏ సిచ్యువేషన్లో అయినా సరే మనం బ్రతకాలి. ఒకసారి కాలిపోయాను కదా ఇంకెందుకులే సూర్యుని వైపు వెళ్ళడం అని ఫీనిక్స్ బర్డ్ వదిలేయడం లేదు, అది మళ్ళీ మళ్ళీ వెళ్తూనే ఉంది. సో మీరు ఏదో ఒక వేలో, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వేలో మీరు సక్సెస్ అయితే సాధిస్తారు తప్పకుండా, ఈ విషయానికి నేను గ్యారంటీ ఇస్తాను. సో అందుకని బాధపడకండి, భయపడకండి, ఏడవకండి. ఏదైనా ఉంటే కూర్చొని మీ వాళ్ళతో షేర్ చేసుకోండి. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఇంట్లో దగ్గరగా ఉన్న వాళ్ళకి షేర్ చేసుకోండి మీ అనుభవాన్ని. ఒకటికి రెండు సార్లు మీరే ధ్యానం చేసుకోండి. నేను ఎక్కడ, నాలో ఎక్కడ లోపం ఉంది, కోపమా, లేదా నేను చేసే హార్డ్ వర్క్లో లోపం ఉందా, లేదంటే నా ఏదో ఒక దాంట్లో లోపం ఉంటేనే ఖచ్చితంగా మనం ఫెయిల్యూర్ అనేది అవుతాం, లేదంటే మనం సక్సెస్ అవుతాం అనమాట. సో సక్సెస్ అయిపోతే థ్రిల్ ఏముంది? ఫెయిల్యూర్ అయ్యి దానిలో నుంచి మనం గెలిచి వస్తే చాలా మందే ఉన్నారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా ఫెయిల్యూర్ను దాటుకుంటూ పెద్ద పెద్ద క్రికెట్ రంగంలో తీసుకున్న, ఇట్లా చదువుల్లో తీసుకున్న పెద్ద పెద్ద సైంటిస్టులు ఎంతో మంది ఉన్నారు. అందరూ ఫెయిల్యూర్ అయిన తర్వాతనే సక్సెస్ అయి ఉన్నారనమాట. అది అంతా ఇంత సక్సెస్ కాదు, పెద్ద సక్సెస్. సో మీకు కూడా అలా ఉందేమో, వెయిట్ చేయండి ఆ రోజుటి వరకు. వెయిట్ చేసి ఏదైనా సాధించాలి, అంతేగాని నేను ఏదో ఎగ్జామ్ రాశాను ఆ రిజల్ట్ రాలేదని నేను భయపడుతున్నాను అనేది అసలు అది అలా అనుకోవడమే తప్పు. సో ఎనీవే మీరు ఏ రంగంలోనైనా సరే ధైర్యంగా పోరాడండి అనేది నా కాన్సెప్ట్. సో ధైర్యంగా ఎక్కడైనా సరే ఏది చేసినా ధైర్యంగా చేయండి, మీ వంతు ఎఫర్ట్ని మీరు పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. Wish you all the best for your bright future and all of you. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మోటివేట్ చేయడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. అండ్ మీకు మా ఆరోగ్యపరంగా కానీ హెల్త్ ఇష్యూస్ పరంగా కానీ ఎటువంటిది డౌట్ ఉన్నా మీరు రేస్ చేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. అండ్ then నాకు తెలిసినటువంటివి మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో ఎలా ఉంది, నేను ఇంకా నేను సర్దిద్దుకోవాల్సినవి ఏమున్నాయనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మనం రెస్పెక్టివ్గా సాగుదాం. సో ఎవరైనా సరే మంచిగా ఫ్రెండ్లీగా మూవ్ అయితే బాగుంటుంది. So anyway thank you so much for watching my video. Thank you, wish you all the best. <laughs> ఎన్నిసార్లు చెప్పినా ఇదే చెప్తాను. సో అదనమాట, ఎప్పుడు భయపడద్దండి. భయపడితే భయపడడంలోనే పడిపోవడం ఉంది. సో భయపడొద్దు, మీరు లేవండి, లేచి ప్రయత్నించండి. ఫీనిక్స్ బర్డ్ లాగా ప్రయత్నిస్తూ ఉండండి. ఏదో ఒక రోజు తప్పకుండా సక్సెస్ అనేది మీరు చూస్తారు. ఏదో ఒక వేలో ఆ సక్సెస్ వచ్చే వరకు మనం పోరాడాలి. అంటే ఏదో ఏడుస్తూనో ఇంకోలా కాదు, గట్టిగా మన మనోస్థైర్యంతో ముందుకేయాలన్నమాట. డబ్బులు లేవు, అవి లేవు, ఇవి కారణాలు కాదు. మనలో టాలెంట్ ఉంటే మనం ఎక్కడి నుంచైనా పైకి ఎదుగుతాం. ఓకేనా? Wish you all the best. మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel. Thank you.